Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను మీకు ఒక మంచి Karnataka style methi matar pulao recipe చూపించేస్తాను. చాలా ఈజీగా చేసేయచ్చు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ అలాగే రెసిపీ కోసం ఇక్కడ నేను టూ ఆనియన్స్ అండ్ టూ టొమాటోస్ని స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా వెజిటేబుల్స్ అన్నీ బాగా చాప్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తగినంత పుదీనా, అలాగే ఇక్కడ నేను గ్రీన్ చిల్లీసే యూజ్ చేస్తున్నాను. మనం ఈ రెసిపీకి ఓన్లీ గ్రీన్ చిల్లీసే యూజ్ చేస్తాం. స్పైసీనెస్ అంతా వీటితోనే వస్తుంది. స్పైసీ లవర్స్ ఇంకొంచెం చిల్లీస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే అల్లం, వెల్లుల్లి, వన్ ఆనియన్, కొంచెం పచ్చి కొబ్బరి, అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసి కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ నేను రెసిపీకి మనం మెంతికూరతో ప్రిపేర్ చేస్తున్నాం కదా, సో ఇక్కడ నేను రెండు కట్టల మెంతికూరని అయితే తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను కొద్దిగా పాలక్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఇక్కడ నేను two spoons of ghee use చేస్తున్నాను. మీకు ఘీ ఇష్టం లేదంటే ఓన్లీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను కొంచెం ఆయిల్ కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ నేను రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, అలాగే వన్ ఇలాచి అండ్ ఇక్కడ నేను బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకున్నాను. బిర్యానీ ఆకు కూడా వేసాను, బట్ వీడియో మిస్ అయింది. తర్వాత కొంచెం పుదీనా ఆకులు, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం ఆవాలు లేదా షాజీరా.
ఇవి వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మెంతి కూర అలాగే పాలక్, ఇదైతే యాడ్ చేసేసుకోవాలి. కొంతమంది వీటిని పేస్ట్ కూడా చేసుకుంటారు, మీకు ఎలా కావాలంటే అలా యాడ్ చేసేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసాక నెక్స్ట్ వన్ కప్ పచ్చి బఠానీ అయితే యూజ్ చేశాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసి కొద్దిగా కరివేపాకు వేసి అంతా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే కొంచెం రాళ్ళ ఉప్పు. ఇది కొద్దిగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, వాటిని అయితే ఇక్కడ యాడ్ చేసేయాలి. మనం ఇక్కడ ఎలాంటి మసాలా పౌడర్స్ అయితే యూస్ చేయట్లేదు, స్పైసీనెస్ అంతా మొత్తం గ్రీన్ చిల్లీతోనే వస్తుంది ఇక్కడ. అదే ఈ రెసిపీ స్పెషాలిటీ అనమాట. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇక్కడ టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. కాసేపు లిడ్ పెట్టి క్లోజ్ చేసేయండి. ఎసరు బాగా ఉడకాలన్నమాట. ఇక్కడైతే నేను హాఫ్ లెమన్ అయితే యూజ్ చేస్తున్నాను. లెమన్ యూజ్ చేయడం వలన మనం తింటున్నప్పుడు మనకి కొద్దిగా పులుపు కూడా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఎసరు బాగా కాగిన తర్వాత ముందుగానే మనం రైస్ని నానబెట్టుకున్నాం కదా వాష్ చేసి, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేయాలన్నమాట. రైస్ ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి మనకి ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది. బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట, బాగా పొడి పొడిగా. మీకు ఇంకొంచెం మెత్తగా రావాలంటే ఇంకొక విజిల్ వచ్చేలాగా చూసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనం. ఇలాగా ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి రైస్ ఐటమ్స్ చేయడం వలన చాలా యూజ్ ఉంటుంది. ఆకుకూరలు కూడా తిన్నట్టు ఉంటుంది, అలానే హెల్తీగా కూడా ఉంటుందన్నమాట రెసిపీస్. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అనమాట. మనం చాలా త్వరగానే చేసేయచ్చు ఈ రెసిపీని. మీరు టిఫిన్గా అయినా, లంచ్గా అయినా, డిన్నర్గా కూడా చేసుకోవచ్చు అనమాట. దేనికైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అంతే, ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.